మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ప్రభుత్వంలో కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొన్న వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ బెనిఫిట్స్ కానీ ఇవ్వట్లేదు. అందుకని వాళ్ళకి 5 లక్షలు ట్యాక్స్ పడుతుంది. అంటే ఎలక్ట్రిక్ వెహికల్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి, 5 లక్షల పైన ట్యాక్స్ పడుతుంది. ఒక 30 లక్షలు కారు కొంటే ఇంకొక 5 లక్షలు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. చాలా స్టేట్స్లో ఎలక్ట్రిక్ వెహికల్ వల్ల దేశానికి చాలా మంచి జరుగుతుంది, pollution ఉండదు, ప్లస్ పెట్రోల్ దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో మన దేశానికి చాలా మంచి జరుగుతుంది. అలాంటి దానికి రాయితీలు ఇవ్వకుండా దాని మీద కూడా బాదుడు బాదాలని చూడటం అనేది కరెక్ట్ కాదు. ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎంకరేజ్ చేయాలి మన ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ. ట్యాక్స్ వేశారు, ఏమైంది? ఇక్కడ రిజిస్ట్రేషన్స్ అన్నీ ఆగిపోయి మా ఫ్రెండ్సే 10 మంది బెంగళూరుకి చెన్నైకి వెళ్ళి అక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుక్కుని వచ్చారు. సో ఇది ఇంకా నెగిటివ్ అవుతుంది. సో solar power ని కూడా సోలార్ ప్యానల్స్ పెట్టుకున్న వాళ్ళని పీడించకండి. అది మన దేశానికి చాలా మంచిది, మన రాష్ట్రానికి చాలా మంచిది, pollution తగ్గుతుంది. అలాంటి దాని మీద ట్యాక్స్లు ఎక్కువ వేసి మన దాన్ని ఎంకరేజ్ చేస్తే ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కొనాల్సిన అతను పెట్రోల్ వెహికల్ కొంటే మన భవిష్యత్తు చాలా దెబ్బతింటుందండి. ఈ pollution వల్ల కానీ మన పిల్లల ఆరోగ్యాలు కానీ ఇవన్నీ ఈరోజు తెలియవు మనకు. అవన్నీ ఒక 30 ఏళ్ల తర్వాత మన పిల్లలు వాళ్ళ పిల్లలు ఫేస్ చేయాల్సి ఉంటుంది అవన్నీ. కాబట్టి మంచిని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ ఎలక్ట్రిక్ వెహికల్స్కి వాడే వాళ్ళకి కానీ సోలార్ ప్యానెల్స్ వాడే వాళ్ళకి కానీ ప్రత్యేక రాయితీలు ఖచ్చితంగా కల్పించాలని ప్రాధేయపడుతూ, సో ఇంకా ఏమన్నా ప్రోత్సాహకాలు కూడా ఉంటే ఇవ్వండి. నేను ఒక 30 లక్షలు పెట్టి సోలార్ ప్యానెల్స్ పెట్టి చేద్దామని అనుకున్నాను. ఒకళ్ళిద్దరు నెగిటివ్గా చెప్పేసరికి ఆగిపోయాను. 30 లక్షలు పెట్టుబడి పెడితే మనకు అది ఎంత వస్తుందనేది కాదు, ఒక్కోసారి కొన్ని ఇబ్బందులు పెట్టారనుకోండి, ఎందుకు వచ్చిన గొడవలే, ఇది వస్తుందా రాదా, ఎంత తక్కువ అవుద్ది, రూల్స్ ఫేవరబుల్గా ఉంటే అటు మనకి మిగిలేది ఓకే. మనకి ఇప్పుడు ఎలాగా కరెంట్ బిల్లు కట్టాలి, solar power పెట్టామనుకోండి, వాటి మెయింటెనెన్స్కి వాటి దానికే ఇంకొక 30 లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా అదొక 10 ఏళ్లలో వస్తుందా రాదా మనం చూస్తామా? ఈరోజు వడ్డీలన్నీ లెక్కలేసుకుంటే ఒకసారి మంచి పనులు చేయలేం. కానీ ప్రభుత్వ ప్రోత్సాహకాలు కూడా ఉంటే మనకి సగం పవర్ ప్రొడక్షన్. మన దేశం ఎక్కడుందండి? Tropical country. Tropical country అంటే ఏంటి? మంచి ఎండ. ఇప్పుడు రష్యాలో వెళ్ళి సోలార్ ప్యానల్ పెడితే కరెంట్ తయారవుద్దా? -40 ఉండే దగ్గర అవ్వదు. మన అదృష్టం అది. సో ఈ సోలార్ వేడంతా తగ్గించేస్తుంది, వేడంతా అది అబ్జర్వ్ చేసేసుకుని కరెంట్ కింద మార్చుద్ది. సో న్యూక్లియర్ పవర్, మన సూర్యుడు అంటే ఏంటి? ఫ్యూజన్ రియాక్షన్ అంటే nuclear fusion reactor, open fusion reactor గాల్లో తేలుతా ఉంది, దాని నుంచి అంత ఎనర్జీ వస్తుంది. మీకు ఒక విషయం తెలుసా? సహారా ఎడారి మొత్తం సోలార్ ప్యానల్స్ పెడితే వచ్చే పవర్ ఉంటుంది కదండి, ఆ పవర్ ప్రపంచం మొత్తం రోజు వాడేదానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువ వస్తుంది. అంటే అంత పవరు సూర్యుడిలో ఉంది. ఆ పవర్ అంతా కూడా వేడి రూపంలో వెళ్లకుండా ఉంటే, నేను హుజూర్ నగర్లో పుట్టి పెరిగాను. హుజూర్ నగర్లో అటువైపు వెళ్ళినప్పుడల్లా నా మనసు ఇట్లా లాగుతూ ఉంటుంది అనమాట. హుజూర్ నగర్ ఆ చుట్టుపక్కల మఠంపల్లి కానీ, ఆ లక్ష్మీనరసింహస్వామి గుడి కానీ, తర్వాత అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ, తర్వాత లింగగిరి అనే ఊర్లో మాకు పొలాలు ఉండేవి, అక్కడ చెరువు పక్కన పొలాలు ఉండేవి, అవి కానీ అక్కడికి వెళ్ళినప్పుడు కానీ, మొన్న ఒక రోజు వెళ్ళాను నేను 5వ తరగతి లోపులు 4 ఏళ్ళు 3 ఏళ్ళప్పుడు నేను పెరిగిన పెంకుటిల్లు ఒకటి ఉంది, మొత్తం కూలిపోయే స్టేజ్లో ఉంది. అది చూస్తే అరే ఇక్కడ నేను అలా మనకి కొన్ని ప్లేసెస్ ఎంత నచ్చుతాయో. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే, సడన్గా ఫస్ట్ టైం యూజువల్గా విజయవాడలో సెటిల్మెంట్ కానీ, విజయవాడ అంటే చాలామంది చిన్న చూపు చూస్తారు. సో బట్ సంహౌ ఎందుకు వచ్చాను ఇలా అంటే, యాక్చువల్గా చిన్నప్పటి నుంచి హుజూర్నగర్లో పుట్టి పెరిగాను. హుజూర్నగర్కి చాలామంది ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే హైదరాబాద్ వెళ్ళరు, విజయవాడ వస్తారు. ఎందుకు, గంటన్నరలో వచ్చేయచ్చు. ఇప్పుడు ఖమ్మం ఒకటి, హుజూర్నగర్ అప్ టు మిర్యాలగూడ కూడా హైదరాబాద్ వెళ్ళి అక్కడ ట్రాఫిక్లో అవన్నీ చేసుకుని వచ్చే కన్నా విజయవాడలో చాలా పనులు ఈజీగా అవుతాయని ఎక్కువ మంది ఇటు వచ్చేవాళ్ళు. హుజూర్నగర్, కోదాడ ఇటువైపు అంతా కూడా స్టేట్ బైఫర్కేట్ అయ్యాక ఇటువైపు వేసే బస్ సర్వీసులు కూడా చాలా తగ్గించేశారు. అందువల్ల అటు ఎక్కువ వెళ్తున్నారు అనమాట. ఇప్పుడు ఖమ్మం అనుకోండి, మనం శాతవాహన ట్రైన్ ఎక్కితే ఎంత గంటలో విజయవాడలో ఉంటాం. సో ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి, సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ చాలా ఉన్నాయి. హైయెస్ట్ బిజియెస్ట్ రూట్ అనమాట ఖమ్మం టు విజయవాడ. వరంగల్ నుంచి కూడా 3 గంటల్లో ఇటు వచ్చేయచ్చు. సో నేను ఫస్ట్ టైం ఎప్పుడు కూడా విజయవాడలో వెదర్ హార్ష్ అంటే వేడి ఎక్కువ, ఎప్పుడు చెమటలు అని చిరాగ్గా అనిపించే వాళ్ళు చాలామంది ఉంటారు. సంహౌ నేను వచ్చిన తర్వాత నేను హాస్పిటల్లో ఎప్పుడు 24 అవర్స్ ఏసీ ఉంటుంది, ఉన్న ఇంట్లో ఉంటుంది, అసలు అది ఇమ్మెటీరియల్ అనిపిస్తుంది. ప్లస్ విజయవాడలో 8 నెలలు మాత్రం అద్భుతంగా ఉంటుంది, 4 నెలలు మాత్రం కష్టంగా ఉంటుంది. అది ఇప్పుడు ఏప్రిల్ కదా, ఇప్పుడు కూడా ఏసీ వేయకుండా నైట్ పడుకోగలుగుతున్నాం. ఏప్రిల్కి వచ్చిన తర్వాత మే నుంచి ఏప్రిల్ కూడా భరించగలుగుతాం. మే, జూన్, జూలై, ఆగస్టు వరకు మాత్రం చాలా హ్యూమిడ్గా ఉంటుంది. వేడి అంటారా, వేడి హైదరాబాద్లో కూడా ఉంటుంది. First time last second Saturday నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ రోజు విజయవాడలో ఏ రోజు ఏసీ వేసుకోకుండా పడుకున్నవాడిని హైదరాబాద్లో ఏసీ వేసుకుని పడుకోవాల్సి వచ్చింది. హైదరాబాద్ ఎప్పుడు చల్లగా ఉండేది, హైదరాబాద్, వరంగల్ చాలా విజయవాడతో కంపేర్ చేస్తే చల్లగా ఉండేది ఎప్పుడు. సో సంహౌ ఆ ఏసీ వేసుకుని ఆ తెలియని మంటలు అవి వచ్చినాయి. మరి ఎందుకని అలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు. మరీ ఎక్కువ అర్బనైజేషన్ అయిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసి అన్నిటి నుంచి వచ్చే ఎయిర్ కండిషనింగ్ ఎగ్జాస్ట్లు కానీ దానివల్ల అక్కడ టెంపరేచర్ పెరిగిందా. First time I felt Vijayawada was better than Hyderabad. So anyway నేను అవుట్డోర్ ఎక్కువ పనిచేయను కాబట్టి నాకు it doesn't matter. But ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా ఇట్లా లాగుతూ ఉంటుంది. చదువుకుంది, పుట్టింది పెరిగింది హుజూర్నగర్లో, చదువుకుందంతా హైదరాబాదు, వరంగల్.
ఫ్రెండ్స్ అంతా అక్కడే ఉన్నారు ఎక్కువ మంది. ఇక్కడ నేను ఏలియన్, ఇక్కడ ఎక్కువ మంది ఫ్రెండ్స్ కూడా లేరు నాకు. నా ఫ్రెండ్స్ ఇప్పుడు నా రియల్ ఫ్రెండ్స్ అంతా కరీంనగర్లో ఉన్నారు, ఓ 10 మంది ఉన్నారు. వరంగల్లో ఇంకో 10 మంది ఉన్నారు. హైదరాబాద్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏదో నాకు జూనియర్స్ సీనియర్స్ ఉంటారు. ఇప్పుడు వరంగల్లో చదివాను, వరంగల్లో అందరూ హైదరాబాద్ వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వరంగల్లో 5 ఏళ్ళు జూనియర్స్, 5 ఏళ్ళు సీనియర్స్కి నేను తెలుసు రవికాంత్ అంటే ఏంటి, ఎలా చదువుతాడు ఏంటి అనేది. అలాగే ఉస్మానియాలో చదివాను, ఉస్మానియాలో 4-5 బ్యాచ్ల కింద 4-5 బ్యాచ్ల పైన కూడా తెలుసు. నిమ్స్లో చదివాను. ఏ హాస్పిటల్కి వెళ్ళినా నాకు ఏదరు వరంగల్లో జూనియర్ ఆర్ సీనియర్, లేదంటే ఉస్మానియాలో జూనియర్ ఆర్ సీనియర్, లేదంటే నిమ్స్లో జూనియర్ ఆర్ సీనియర్ ఉంటారు. ఇక్కడ నాకు ఎవరు తెలీదు. వచ్చి అదొక స్టోరీ లేండి, అసలు ఇటువైపు ఎందుకు వచ్చాను అనేది. ఫస్ట్ నుంచి అటు పుట్టి పెరిగి చాలామంది అనుకుంటూ ఉంటారు. సంహౌ విజయవాడలో ఏదో పవర్ ఉందండి, ఏంటో తెలీదు. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా హే లేదు ఇక్కడ సెటిల్ అవ్వాలి, ఇటు వచ్చేయాలని అనిపించినా కానీ ఏదో ఒక బలమైన శక్తి పట్టుకుని లాగుతుంది, అదేంటో తెలియట్లే నాకు. నాకు 10-15 ఏళ్ళు ఎలర్జిక్ కాఫ్ ఉండేది, ఎప్పుడు దగ్గుతూ ఉండేవాడిని. చలికాలం వచ్చింది, ఒక్కసారి జలుబు వచ్చిందంటే 3 నెలలు 4 నెలలు ఆగకుండా పొడి దగ్గు ఉండేది. విజయవాడ వచ్చాక తగ్గిపోయింది నాకు అది. సో ఎందుకు అంటే నాకు ఆన్సర్ లేదు. రోజు ఇంత ఇంత పెద్ద పెద్ద పుస్తకాలు చదివినా నాకు ఆన్సర్ తెలియదు, ఏం జరిగింది ఎందుకు అయింది అనేది తెలియదు. వరంగల్లో మొత్తం దగ్గుతూనే ఉండేవాడిని. చలికాలం వచ్చిందంటే, ఒకసారి ఎండాకాలం కూడా గట్టి సోర్ త్రోట్ వచ్చిందంటే 3 నెలలు దగ్గుతూ ఉండేవాడిని. వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నా కూడా ఉహు అనుకుంటూ దగ్గుతూ మాట్లాడేవాడిని. సో అది ఒకటి. తర్వాత నేను చూస్తాను చాలామంది ఇండస్ట్రియలిస్టులు ఇక్కడ ఉంటారు, వాళ్ళకి పెద్ద పెద్ద బిజినెస్లు హైదరాబాద్లో ఉంటాయి, కానీ విజయవాడని వదిలి వెళ్ళరు. ఏంటో అర్థం కాదు మరి అది. చాలామంది హేట్ చేసే వాళ్ళు ఉంటారు విజయవాడని, but there is some magical power here. Weather ఒకటి కొంచెం బెటర్గా లేకపోయినప్పటికీ కూడా అది 4 months. అసలు మొన్నటి వరకు అయితే ఇప్పటికి కూడా చాలా బాగుంది. అట్ ప్రెసెంట్ అయితే కంపారబుల్గా ఉంది హైదరాబాద్. నేను హైదరాబాద్ 2-3 సార్లు వచ్చాను ఈ మధ్య. 2-3 సార్లు I felt Hyderabad కన్నా విజయవాడ బాగుంది అని అనిపించింది. మేబీ వచ్చే 4 నెలలు అలా అనిపించదు నాకు తెలుసు, ఎందుకంటే ఇక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. బట్ ఎనీవే నాకు అది కలిసి వచ్చింది. సో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాము. సో ఇక్కడ మన ప్రభుత్వాలన్నీ సోలార్ పవర్ని బాగా ఎంకరేజ్ చేయాలని, మన పర్యావరణాన్ని, మన ఫ్యూచర్ని, మన పిల్లల ఫ్యూచర్ని, అంటే ఈరోజు తీసుకున్న నిర్ణయం ఎఫెక్ట్ ఈరోజు ఉండదండి, అది 100 ఏళ్ల తర్వాత ఉంటుంది. 100 ఏళ్ల తర్వాత ఎవడెట్టపోతే ఏంటి అని మనం ఈరోజు ఊహించలేదంటే మానవ జాతికే మనం చేసిన పెద్ద ద్రోహంలాగా ఉంటుంది. ఈరోజు మన గవర్నమెంట్ రెవెన్యూస్ చూసుకోకండి. సో దయచేసి సోలార్ పవర్కి, solar power మీద కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద కానీ దయ చూపండి, ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా అది కొంచెం మన హాస్పిటల్ పైన కూడా ఒక 20 lakhs పెట్టి పెడదామని అనుకున్నాను. త్వరలోనే అది కూడా ఏర్పాటు చేస్తాను. దానివల్ల ఒక 30,000 కరెంట్ బిల్ తగ్గే అవకాశం ఉంటుంది. దానికన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎన్నో మంచి, అక్కడ చుట్టుపక్కల ఉన్న ఎనర్జీని, వేడిని అంతా అది లాగేసుకుంటుంది, పర్యావరణానికి చల్లదనాన్ని ఇచ్చింది అవుతుంది. మన దేశంలో ఉన్న ఇంత సూర్యరశ్మికి మనం కరెక్ట్గా ఎంకరేజ్మెంట్ చేస్తే పవర్ జనరేషన్ని సగం తగ్గించేసేయచ్చు. సో మనకంత ఎనర్జీ సూర్యరశ్మి ఉంది. ఇప్పుడు వచ్చిన ప్యానల్స్ ఒకప్పుడులా లేవు. ఒకప్పుడు నేనే solar power అంటే అనవసరం అనుకునేవాడిని. ఇప్పుడు ఆ టెక్నాలజీ కూడా ఇంప్రూవ్ అయ్యి చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది. సోలార్ సెల్స్ ఆల్మోస్ట్ పెట్రోల్ రేట్కి వచ్చేసింది. ఇంకొన్నాళ్ళు అయ్యి ఇంకా తగ్గితే అసలు చాలా బాగుంటుంది. కొన్ని రాయితీలు కూడా వస్తే దేశానికి ఇంపోర్ట్ చేసుకునే పెట్రోల్ మీద చాలా కలిసి వస్తుంది. Thank you very much.